అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇద్దరు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు వెంకటేష్ బంగ్లా వాకిటికి వచ్చారు. ఎవరండి మీరు? అడిగాడు సెక్యూరిటీ. మోహన్ రావు అనే ఆయన ఈ ఇంట్లోనే కదా ఉన్నారు? అవును. మా నలుగురి దగ్గర చీటీ పెడుతున్నానని చెప్పి గడిచిన ఒక సంవత్సరం నుండి దగ్గర దగ్గర లక్ష రూపాయలు వసూలు చేశారు. ఇది నా ఇల్లు అని ఒకసారి చెప్పారు. సరే, బాగా వసతి ఉన్న మనిషే కదా అని మేము చీటీల్లో చేరాము. కానీ ఆ మనిషి మోసగాడిగా ఉంటాడేమోనని ఇప్పుడు మేము సందేహపడుతున్నాం. ఎక్కడాయనా? సెక్యూరిటీ ఉత్సాహపడి వాళ్లను లోపలికి పంపాడు. వెంకటేష్ని కలిసి వాళ్లతో మాట్లాడేటట్టు చేశాడు. సుందరి రావటంతో అందరూ కలవటంతో కలవరం అయ్యింది. నేను అలాంటి చీటీ ఏదీ పెట్టలేదు, ఇది నాటకం, మోహన్ రావు అరిచాడు. అబద్ధం చెప్తే పోలీసులకు వెళ్తాము. మా డబ్బు రాకుండా ఇక్కడి నుంచి కదలం. పెద్ద మనుషులుగా ఉంటూ పేదల కడుపులు కొడతారా? గొడవ పెద్దదై సుదర్శనమూర్తి కళ్లతో సైగ చేయగా అమల లోపలికి వెళ్ళి డబ్బు తీసుకువచ్చింది. ఇదిగోండి, ఇందులో లక్ష రూపాయలు ఉంది, ఇక ఇటు పక్కకే రాకూడదు అంటూ వెంకటేష్ ఇవ్వబోయాడు. ఇవ్వద్దు వెంకటేష్, నేను చీటీ పాటే పెట్టలేదు, నన్ను నమ్మండి. చాలు బావా, నువ్వు చెప్పిన అబద్ధాలు చాలు, మిమ్మల్ని మార్చనే లేము. వచ్చిన వాళ్ళు డబ్బు తీసుకుని వెళ్ళిపోయారు. సుందరి భర్త దగ్గరకు వచ్చింది. బయటికి వెళ్ళిపోండి, ఇక మీదట ఈ ఇంట్లో మీరు ఉండటం కుదరదు. సుదర్శనమూర్తి అడ్డుపడి, తొందరపడకు సుందరి, నేను డబ్బు ఇచ్చేశాను కదా. లేదు మావయ్య, అవమానంతో నా ప్రాణమే పోతుంది. కొన్ని రోజులు భర్త లేకుండా జీవిస్తే నేనేమి చచ్చిపోను. ఈ మనిషిని దండించాలి. వెంకటేష్, నేను తప్పే చేయలేదురా. అక్కే చెప్పింది న్యాయమే. మీరిక్కడ ఉండొద్దు, వెళ్ళిపోండి, వెంటనే వెళ్ళిపోండి. నేను ఎక్కడికి వెళ్ళను? వీధిలో నిలబడండి. నాది లేకుండా పోతేనే మీకు బుద్ధి వస్తుంది. వెంకటేష్ లోపలికి వెళ్ళిపోయాడు. మిగిలిన వాళ్ళంతా తలో దిక్కుకు వెళ్లారు. మోహన్రావు మాత్రం ఒంటరిగా నిలబడ్డాడు. మెల్లగా నడుచుకుంటూ వాకిలి చేరాడు. అక్కడ విషపూరిత నవ్వుతో జోసెఫ్ నిలబడున్నాడు. ఇది వీడి పనేనా? మోహన్ రావుకి చురుక్కున గుండెలో ఒక ముల్లు గుచ్చుకుంది. జోసెఫ్ కారు నడుపుతున్నాడు. వెంకటేష్ కోపంతో ఊగిపోతున్నాడు. ఆఫీస్కి వెళ్ళదు జోసెఫ్, మనసే బాగుండలేదు. ఎక్కడికి వెళ్ళను సార్? తెలియటం లేదు జోసెఫ్. మీ బావగారి విషయంలో మనసు సర్లేదా సార్? అవును జోసెఫ్, తన పరువు కోసం అక్కయ్య బావని వెళ్ళిపోమ్మంది. కానీ ఆయన లేరని ఇంట్లో కూర్చుని బాధపడుతుంది. నేనేం చేయను? నా మామగారి దగ్గర నాకు ఏం మర్యాద ఉంటుంది జోసెఫ్? సార్, నేనొకటి చెప్పనా? చెప్పు జోసెఫ్. ఆయన్ని లోపలికి రమ్మని పిలవండి. ఒక పిల్లాడు కూడా ఉన్నాడు. ఆ పిల్లాడికి నాన్న అవసరం కాదా? క్షమించి వదిలేయండి సార్, పాపం. జోసెఫ్, నీకు ఎంత మంచి మనసు సార్. తోడ పుట్టినది అక్కయ్య, ఆమె భర్తను విడిచిపెట్టగలదా? సరే, ఆ మనిషిని ఎక్కడ వెతికేది? సాయంత్రం బ్రాందీ షాప్కి వస్తారు, నేను చూశాను. కర్మ, కష్టపడటం చేత కాదు, వైన్ షాప్కి పోవాలా? సరే సార్, తాగేసి రోడ్డు మీద నిలబడి ఇష్టం వచ్చినట్టు వాగినా మనకే కదా అవమానం. స్నేహం అంటే వదిలేయచ్చు, ఎందుకంటే అది మనం వెతుక్కున్నదే. బంధుత్వం దేవుడిచ్చింది, అది ఎంత కష్టంగా ఉన్నా వదిలేయలేం సార్.
వెంకటేష్ ఆశ్చర్యపోయాడు. ఎంత బాగా మాట్లాడావు జోసెఫ్. ఆ రోజు సాయంత్రం ఏడు గంటలకు వైన్ షాప్ వాకిట్లో మోహన్ రావు నిలబడి ఉంటే వెంకటేష్ వెళ్ళి అతన్ని పిలిచాడు. నన్ను ఇంట్లోంచి తరిమింది మీ అక్కయ్య. అది వచ్చి పిలిస్తే గాని నేను రాను. అంతవరకు నేను రాను. మీ భార్య వైన్ షాప్ వాకిటికి వస్తే ఎవరికి అవమానం? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఓ, అలా ఒకటి ఉందా? త్వరగా బండిలోకి ఎక్కండి. వెంకటేష్ కారులోకి ఎక్కాడు మోహన్ రావు. కారు బయలుదేరింది. ఇతనే ఇంకా డ్రైవరా? ఇంకా తీసేయలేదా? నోరు ముయ్యండి. మిమ్మల్ని ఇంటికి తీసుకురావాలని చెప్పింది అతను. అతను చాలా మంచివాడు. మీరెంత చెప్పినా ఏం చెప్పినా అతను ఉద్యోగం నుండి తీయను. అర్థమైందా? కారు ఆగింది. మోహన్ రావు దిగాడు. లోపలికి వచ్చిన వెంకటేష్, అక్క నువ్వు వాకిట్లోకి వచ్చి బావను లోపలికి రమ్మని పిలు. వేరే దారి లేక సుందరి వచ్చి పిలిచింది. పిల్లాడు పరిగెత్తుకుని తండ్రి దగ్గరకు వచ్చాడు. మోహన్ రావు వాడిని ఎత్తుకుని ముద్దాడాడు. నేను నీకోసమే తిరిగి వచ్చాను, లేకపోతే వచ్చేవాడినే కాదు. నాన్న, రేపు స్విమ్మింగ్కి వెళ్దామా? నువ్వు స్కూల్ నుండి వచ్చిన వెంటనే తీసుకువెళ్తాను. సుదర్శనమూర్తి అమల అతన్ని పట్టించుకునే లేదు. మోహన్ రావు లోపలికి వచ్చి తన భార్య దగ్గర పెద్ద అయినా అమల నన్ను పట్టించుకోలేదు. వాళ్ళు మీ మీద ఉంచిన మర్యాద ఎప్పుడో పోయింది. అయితే ఇంకెందుకు నేను ఈ ఇంట్లో ఉండాలి? అంత గౌరవం ఉంటే మంచి ఉద్యోగం వెతుక్కుని నన్ను మీ పిల్లాడిని తీసుకువెళ్ళగలరా? నువ్వు నాతో వస్తావా? మీరు మనిషిగా మారి కుటుంబ భారాన్ని తీసుకుంటే సంతోషంగా వస్తాను. తమ్ముడే ముఖ్యమని ఉండను. కానీ అలా జరుగుతుందని నాకు నమ్మకం లేదు. సుందరి వెళ్ళిపోయింది. మోహన్ రావు కూడా భార్య వెనకే వెళ్ళాడు. వెంకటేష్ మామగారి దగ్గరకు వచ్చాడు. మావయ్య, ఆ మనిషి వల్ల మన పరువు బజారు పాలవుతుంది. అందుకే పిలుచుకువచ్చాను. సుదర్శనమూర్తి సమాధానం చెప్పకుండా లేచి వెళ్ళిపోయాడు. మోహన్ రావు తిరిగి రావటం ఆయనకు నచ్చలేదు అనేది వెంకటేష్కి అర్థమైంది. వెంకటేష్ లోపలికి వచ్చాడు. అమల లేచి నిలబడింది. ఈ ఇంట్లో నా మర్యాద తగ్గుతుందా అమల? లేదండి, కానీ మీ కుటుంబీకులు మిమ్మల్ని అవమానపరుస్తున్నారు. కాలుకు చెప్పు సరిపోలేదంటే చెప్పులు తీసి పారేయాలి. నీకు నేను చేసింది తృప్తిగా లేదా? నాన్నకు నచ్చంది ఏదీ నాకు నచ్చదు. అమల లోపలికి వెళ్ళిపోయింది. వెంకటేష్కి అవమానం అనిపించింది. పెళ్ళైనప్పుడున్న మామగారు భార్య కాదు వీళ్ళు. మారటం మొదలుపెట్టారు. ఏ పరిస్థితుల్లో పెళ్లి జరిగింది అనేది కూడా మర్చిపోయారా? నేను మాట్లాడాలా? నన్ను మాట్లాడించాలని నిర్ణయించుకున్నారా? ప్రశ్నకు పైన ప్రశ్న తలెత్తడంతో కన్ఫ్యూజన్లో పడ్డాడు వెంకటేష్. పొద్దున వెంకటేష్ని కారులో తీసుకువెళ్లి ఆఫీసులో దింపిన తర్వాత కారు తీసుకుని జోసెఫ్ ఇంటికి వచ్చేయాలి. అమల బయటకు వెళ్ళుంటే పిలుచుకురావాలి. మధ్యలో వెంకటేష్ ఎక్కడికన్నా వెళ్ళాలంటే కారు తీసుకుని వెళ్ళాలి. సాయంత్రం మూడు గంటల తర్వాత పిల్లవాడిని స్కూల్ నుండి తీసుకురావాలి. తిరిగి వెంకటేష్ ఆఫీస్కి వెళ్ళాలి. ఆ రోజు ఎప్పుడులాగానే పిల్లాడిని తీసుకువచ్చాడు జోసెఫ్. కొంచెంసేపు ఉండు, మేము స్విమ్మింగ్కు వెళ్ళాలి. మమ్మల్ని తీసుకువెళ్ళి వదిలేసి ఒక గంట తర్వాత రా, మోహన్ రావు జోసెఫ్తో చెప్పాడు. అయ్యగారితో చెప్పి వస్తాను. దేనికి? జీతం ఇచ్చేది ఆయనే కదా, ఆయన దగ్గర చెప్పాల్సిన బాధ్యత నాకుంది. వెంకటేష్కి ఫోన్ చేసి చెప్పాడు జోసెఫ్. తీసుకువెళ్ళి దింపు, అక్కడే ఉండి మళ్ళీ వాళ్లను తీసుకువచ్చి దింపిన తర్వాత వస్తే చాలు. నాకు ఆరు గంటలకు కారు వస్తే చాలు. సరే సార్. మోహన్ రావుని పిల్లాడిని ఇద్దరిని ఎక్కించుకుని బయలుదేరాడు జోసెఫ్.
వాళ్ళని స్విమ్మింగ్ పూల్ దగ్గర దింపినప్పుడే జోసెఫ్కి ఆ ఐడియా తట్టింది. సెల్ ఫోన్ తీసి ఎవరితోనో మాట్లాడాడు. జవహర్, నువ్వు వెంటనే నేను చెప్పే స్విమ్మింగ్ పూల్ దగ్గరకు రావాలి. అర్జెంటా జోసెఫ్? అవును, మరో పెద్ద నాటకం ఆడటానికి ఒక మంచి సందర్భం దొరికింది. నువ్వు వెంటనే రా. నేను ఏం చేయాలి? నేను మాత్రం వస్తే చాలా? నువ్వు మాత్రం వస్తే చాలు. నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయాలో చెప్తా. సరే, ఇంకో పావు గంటలో అక్కడుంటా. జోసెఫ్ ఫోన్ కట్ చేసి కార్ సీట్లో వెనక్కు వాలి, మోహన్ రావు, ఈ రోజుతో నీ ఆట పూర్తిగా కట్. ఇల్లు వదిలి నువ్వు వెళ్ళిపోతావు. నా పని సులువు అవుతుంది మనసులోనే నవ్వుకున్నాడు. కారులో కూర్చుని రిలాక్స్ అయ్యాడు జోసెఫ్. జవహర్ వచ్చాడు. జవహర్, ఆ మోహన్ రావు కొడుకును నువ్వు కిడ్నాప్ చేయాలి. ఒక రెండు రోజుల తర్వాత ఆ అబ్బాయిని విడిచిపెట్టాలి. కిడ్నాపా? ఎక్కడి నుంచి? ఆ అబ్బాయి స్విమ్మింగ్ పూల్లో ఉన్నాడు. గ్యాలరీలో మోహన్ రావు ఉంటాడు. నేను ఎలాగైనా మోహన్ రావుని అక్కడి నుంచి బయటకు తీసుకువస్తాను. నువ్వు పని కానించి ఆ అబ్బాయిని తీసుకుని వెళ్ళిపో. నేనే నీకు ఫోన్ చేసి మాట్లాడతాను. సరే, దీనివల్ల మనకేమిటి లాభం? నీకు లక్షల్లో డబ్బులు, నాకు మోహన్ రావు ఆ ఇంటి నుండి బయటకు వెళ్ళటం. అవును, అతని నిర్లక్ష్యం వలన పిల్లాన్ని పారేస్తే ఆ ఇంట్లో భూకంపమే వస్తుంది. అందులో సుందరి కూడా కలిసి బయటకు వెళ్ళిపోతుంది. ఓకే జోసెఫ్, అబ్బాయి డీటెయిల్స్ చెప్పు. ఇది పోయినసారిలాగా చీటీపాట డ్రామా కాదు, చాలా జాగ్రత్తగా చేయాలి. నీకెందుకు? ఈ జవహర్ మీద నమ్మకం ఉంచే కదా నన్ను పిలిచావు. నేను చూసుకుంటా, నువ్వు పిల్లల డీటెయిల్స్ ఇవ్వు. పసుపు టోపీ, రెడ్ టీషర్ట్, బ్లూ రంగు రబ్బర్ ట్యూబుతో తేలుతూ ఉంటాడు. ఆ పిల్లాడే నల్ల చొక్కా వేసుకుని విజిటర్ గ్యాలరీలో కూర్చున్నతను ఆ పిల్లాడి తండ్రి. ఇక నీదే పని. సరే, ఆ మనిషిని బయటకు తీసుకువెళ్ళిన మరుక్షణం నా పని మొదలవుతుంది అని చెప్పి స్విమ్మింగ్ పూల్లోనికి వెళ్ళాడు జవహర్. కారులో కూర్చుని అంతవరకు రిలాక్స్ అయిన జోసెఫ్ ఇప్పుడు టెన్షన్లో ఉన్నాడు. పిల్లల విభాగంలో పిల్లాడు స్విమ్మింగ్ నేర్చుకుంటున్నాడు. మోహన్ రావు కొంచెం దూరంగా కూర్చున్నాడు. పిల్లాడు రబ్బర్ ట్యూబ్ లోపల దూరి నీళ్లలో తేలుతున్నాడు. పెద్దవాళ్లు స్విమ్మింగ్ చేసే చోట జవహర్ దిగాడు. జోసెఫ్ తన సెల్ ఫోన్ తీశాడు. మోహన్ రావు నెంబర్కు డయల్ చేశాడు. మోహన్ రావు సెల్ ఆన్ చేశాడు. ఆ డ్రైవర్ కుర్రాణ్ణి పట్టివ్వడానికి ఒక మంచి సందర్భం వచ్చింది మోహన్ రావు సార్. మీరెవరూ మాట్లాడేది? అది అంత ముఖ్యం కాదు. నిన్ను అవమానపరుస్తున్న అతనిపై నువ్వు పగ తీర్చుకోవాలా అక్కర్లేదా? మీరు మాట్లాడేది వినబట్టం లేదు. ఉండండి, నేను బయటకు వచ్చి మాట్లాడతాను. మోహన్ రావు సెల్ ఫోన్తో బయటకు వచ్చాడు. మోహన్ రావు బయటకు వెళ్ళటం చూసి స్విమ్మింగ్ పూల్లో ఉన్న జవహర్ హుషారయ్యాడు. స్విమ్మింగ్ పూల్లో పిల్లాడు తేలుతుంటే మెల్లగా చేజాపి పిలిచాడు. పిల్లాడు తేలుకుంటూ వచ్చాడు. నువ్వు అందంగా ఉన్నావు, ఇట్రా. అక్కడ లోతుగా ఉంటుంది, నేను రాను. నువ్వు తేలుతూనే కదా వస్తావు. ఎక్కడ తేలితే ఏమిటి, రా, ధైర్యంగా రా. పిల్లాడు తేలుకుంటూ వచ్చాడు. హాయ్, బాగుందే, లోతుగా ఉన్న చోట స్విమ్ చేశానని అమ్మతో చెప్పాలి. జవహర్ మునిగాడు. నీళ్ళ లోపలికి వెళ్ళి ఊపిరి బిగబెట్టాడు. ఒక చెయ్యి జాపి అబ్బాయిని పట్టుకుందామని ప్రయత్నించాడు. జవహర్ చెయ్యి అబ్బాయి రబ్బర్ ట్యూబ్ మీద పడింది. జవహర్ చేతి వేలుకున్న ఉంగరం ట్యూబుకు గుచ్చుకుని చిల్లి పడింది. గాలి బయటకు వచ్చి రబ్బర్ ట్యూబ్లో నీళ్లు చేరి అది నీళ్లలోకి దిగడం మొదలుపెట్టింది. జవహర్ ఒళ్ళు జలధరించింది. జవహర్ మెల్లగా వెనక్కి తిరిగి పైకి వచ్చేశాడు. ఎవరూ ఏది గమనించలేదు. అంతలో జోసెఫ్ ఫోన్ మాట్లాడి ముగించాడు. అక్కడ ఉండటం మంచిది కాదని కారు తీశాడు. మాట్లాడిన తర్వాత మోహన్ రావు ఉత్సాహంతో లోపలికి వచ్చాడు. పిల్లలు స్విమ్మింగ్ చేసే చోట పిల్లాడు కనిపించలేదు. బాగా చూశాడు.
గుండె గుబేల్మన్నది. స్విమ్మింగ్ పూల్ బయట అన్ని చోట్ల చూశాడు. పిల్లాడు లేనే లేడు. స్విమ్మింగ్ చేస్తున్న ఇంకో పిల్లాడి దగ్గరకు వెళ్లి గుర్తులు చెప్పి అడిగాడు. ఆ పిల్లాడికి అర్థం కాలేదు. చీకటి పడుతున్న సమయం, చలికాలం కనుక అందరూ పైకొచ్చారు. కానీ పిల్లాడు రాలేదు. మోహన్ రావు వణికిపోయాడు. నా పిల్లాడు నీలిరంగు రబ్బర్ ట్యూబ్తో తేలుతూ ఉండేవాడు. మీరు చూశారా? ఎవరికీ తెలియలేదు. వెతికే సమయం అరగంట దాటింది. మోహన్ రావుకి ఆందోళన పెరిగింది. నీలిరంగు ట్యూబు మెల్లమెల్లగా పైకి వస్తుంటే మోహన్ రావు అడలిపోయి అటు చూశాడు. పిల్లాడి కాలు కనబడింది. మోహన్ రావు పరిగెత్తుకు వచ్చాడు. చెయ్యి కనబడింది. బెదిరిపోయి మోహన్ రావు స్విమ్మింగ్ పూల్లోకి దిగాడు. లోతుకు వెళ్ళి చెయ్యి జాపితే పిల్లాడు చిక్కాడు. పైకి ఎత్తాడు. భారంగా ఉన్నది. బాగా నీళ్లు తాగుతున్నాడు. పిల్లాడితో మోహన్ రావు కారు ఉండే చోటు దగ్గరకు వచ్చాడు. అప్పుడు పిల్లాడి తల వెనక్కి వాలింది. గజగజలాడిపోయాడు మోహన్ రావు. విషయం బయటకు పొక్కగా జనం చేరారు. త్వరగా ఆసుపత్రికి తీసుకువెళ్ళండి. కారు లేదు. ఒకరు ఆటో తీసుకువచ్చారు. మోహన్ రావు పిల్లాడితో లోపలికి ఎక్కాడు. సహాయానికి ఇద్దరు తోడు వెళ్లారు. పదిహేను నిమిషాల్లో హాస్పిటల్లో ఉన్నాడు. పిల్లాడిని లోపలికి తీసుకువెళ్లారు. పది నిమిషాల తర్వాత డాక్టర్ బయటకు వచ్చాడు. సారీ సార్, పిల్లాడు చనిపోయి ఇరవై నిమిషాలు అవుతుంది. మోహన్ రావుకి కళ్ళు బయళ్ళు కమ్మాయి. స్పృహ కోల్పోతున్నట్లు అనిపించింది. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.